పురాణంలో రంతి దేవుడు అని చెప్పేసి ఒక భక్తుడు ఊంచ వృత్తి చేస్తారు. వాళ్ళు ఊంచ వృత్తి చేసి ఆహారాన్ని తినేది. ఊంచ వృత్తి అంటే రెండు రకాలుగా చెప్తారు. ఒకటి భిక్షమెత్తుకోవటం, రెండోది ఊంచ వృత్తి. శుద్ధమైన ఊంచ వృత్తి అంటే గింజలు ఏరుకోవటం. పొలాలకు వెళ్ళి అప్పుడే కోత కోసినటువంటివి ఆ గింజల్ని ఏరుకోవాలి, అది ఊంచ వృత్తి అని. ఆ ఊంచ వృత్తి చేస్తూ భగవద్భక్తులు పూర్వకాలంలో ఉండేవారంతా భగవద్భక్తిలో మునిగిపోయారు. దేవుడు ఎంత పరీక్ష చేశాడంటే వాళ్ళకి వానలు వచ్చాయి, వాగు వచ్చింది, గింజలంతా పోయాయి, గింజలు దొరకవు కదా. అయినా కష్టపడి గింజల్ని ఏరుకొని, గోధుమ గింజల్ని ఏరుకొని 40 రోజులు ముగ్గురు ఉపవాసం ఉన్నారు. గింజలు దొరక్క, భిక్షమెత్తే పద్ధతి లేదు. దాన్ని చేసి నైవేద్యం పెట్టి తినేది ఆ ఉంచ వృత్తి. అట్లా 40 రోజులు అయిన తర్వాత వాళ్ళకి వానంతా నిలిచిపోయిన తర్వాత, వాగులన్నీ సరిపోయిన తర్వాత, నిండిపోయిన సరిపోయిన తర్వాత ఏదో కష్టపడి గింజలు ఏరుకొని వచ్చారు. దొరికాయి. ఎంత గింజలు? ఇంతే ఇంత గింజలు. దీంతో ఎంత పిండి వస్తుందంటే ఇంత పిండి రావచ్చు. ఆ పిండిని, గోధుమ పిండిని కలిపి 3 భాగాలు చేసుకున్నారు. 3 భాగాలు తీసుకొని రొట్టిలాగా చేశారు. ఇంక ముగ్గురు కూర్చొని ఇంకేమి భక్షించాలా తినాలా అనేటప్పుడు తలుపు దగ్గర భిక్షాందేహి అన్నాడు ఒకడు, ఒక బ్రాహ్మణుడు. చాలా ఆకలి ఉన్నా అమ్మా నేను, నాకు 3 నెలల నుంచి ఆహారమే లేదు, ఈ వానల మూలాన నాకెక్కడా లేదమ్మా, నేను చచ్చిపోతున్నాను, ఆకలి భరించలేకపోతున్నా. భగవంతుడు ఆకలి పెట్టాడు మనకు, నిద్ర ఆకలి పెట్టాడు. లేకపోతే మనం ఎర్రబీగుతూ ఉంటుంది ఆకలి లేకపోతే. ఆకలి ఉండబట్టే ఇట్లున్నాం మనకు. అది శరీరాన్ని కాపాడుకోవటానికి కోసం ఆకలి పెట్టాడు. లోపలొచ్చి అడుగుతాడు, నాకు చాలా ఆకలి అవుతుంది పెట్టమ్మా అని.
సరే లోపలికి రమ్మన్నారు, కాళ్ళు కడిగారు, లోపలికి కూర్చోపెట్టి, మేము ఇట్లా ఊంచ వృత్తిలో ఉన్నాము, మేము చాలా తినటానికి కూడా నాకు కష్టపడినాం. అవునమ్మా మాకంతా తెలుసమ్మా, నాకు అన్నం పెట్టండి అమ్మా. అయ్యో అన్నం లేదు, రొట్టి ఉంది అని. అదే ఇవ్వండి రొట్టి. ముగ్గురు మాట్లాడుకున్నారు. యజమాని తానుగాన ఊంచ వృత్తి చేసుకొచ్చిన యజమాని అన్నాడు, మీది మాత్రం మీరు తినేసుకోండి, నా భాగాన్ని నేను తీసుకుపోయి ఇచ్చేస్తాను. అప్పుడు భార్య అనింది, నువ్వు భర్త, నువ్వు బతికితే బిడ్డను కాపాడుతావు, అందుకని ఎట్లా నువ్వు తినకపోతే నువ్వు ఉండలేవు, నువ్వు చాలా ఆకలి నీకు, అందుకని నేను పోతే పర్వాలేదు, బిడ్డను నువ్వు కాపాడుకోవచ్చు, కాబట్టి నా ఆహారాన్ని ఇస్తాను నీకు, తీసుకుపోయి. పాప అంటుంది, ఎక్కడన్నా కదా మీరిద్దరూ ఉండాలా ధర్మకార్యాలు చేయటానికి, నేనెందుకో పుట్టానంతే, నేనెందుకు, నేను అక్కర్లేదు, నేను నా ఆహారాన్ని ఇస్తాను నేను. ఆవిడ చిన్నపిల్ల తయారైపోతుంది, మన కోకిలలాగా ఉండే తయారైపోతుంది. అది మొదటిది నేను ఇస్తాను అని చెప్పి తాను వెళ్ళి హఠం చేసి తీసుకుపోయి ఇచ్చాడు. తినిన తర్వాత ఆ బ్రాహ్మణుడు అంటాడు, నాకు ఇంకా ఆకలిగా ఉంది, నేను భరించలేను, నా ప్రాణం ఇక్కడే పోతుంది. అప్పుడు భార్యది కూడా తీసుకుపోయి ఇవ్వటం జరుగుతుంది. అది తిని, అర పొట్ట పెడుతున్నారు మీరు, నేను ఖండితం చచ్చిపోతాను, నేను ఉండలేనంటే ఆ పాపది కూడా తానే తీసుకొచ్చి ఇస్తుంది, నా భాగం నాకు వద్దు. క్షీణించిపోయారు ముగ్గురు కూడా. అది కూడా తిన్నాడు. తినిన తర్వాత ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది నాకు అని చేయి కడుక్కున్నాడు. పిండి అంటింటుంది కదా కొంచెం, అది చేయి కడుక్కున్నాడు. చేయి కడుక్కుంటే అక్కడ చీమలు దండిగా వచ్చాయి. చీమలంతా దేవతలైపోయాయి. తినిన చీమలంతా దేవత. తాను కూడా ఇంద్రుడుగా నిలబడ్డాడు. ఇంద్రుడుగా నిలబడి, మీ భక్తియే భక్తి అమ్మా మీది, అందుకని మేము స్వయంగా నేను లోకానికి, విష్ణు లోకానికి తీసుకుపోతున్నానని వాళ్ళని తీసుకువెళ్ళాడు, స్వర్గానికి తీసుకువెళ్ళాడు. ఇది భక్తి అంటే, అది త్యాగం అంటే భక్తి. నాకు కొంచెం నీకు కొంచెం అని పెట్టుకోకూడదు. మనం అంగడికి వెళితే మనం ఏం చేస్తాం? చెడిపోయినటువంటి అరటిపండు దేవుడికి, మంచి అరటిపండు మనకు. కొంతమంది తమలపాకులు తీసుకొస్తారు. తమలపాకులు అంటే తెలుసు కదా, తినటానికి మంచివి, కొంచెం ఏదో కొంచెం అట్లా ఉండేటివి దేవుడికి, ఇది బాగలేదు. మంచిది దేవుడికి ఇవ్వాలి. ఇది నిజమైనటువంటి త్యాగం, వ్యక్తిలో వచ్చేటువంటి ఒక త్యాగం. అంతేగా నువ్వు ఇస్తే నేను ఇస్తాను అనకూడదు. నేను ఎక్కడ ఇచ్చేది, నేను ఇస్తే కదా నేను ఇస్తాను, నీకు ఇచ్చింది నువ్వు ఇత్తితే పత్తు అప్పు తర్వాత నేను ఇస్తాను అని అంటాడు వాడు. ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చాను కదా, దాన్ని నువ్వు ఇత్తేతాయి తర్వాత నీకు ఇస్తాను అంటాడు. మనమేమంటామండి, నువ్వు ఇస్తే నేను ఇస్తాను అంటాడు. ఇప్పుడు ఇంతవరకు ఇత్తింది ఎవరు? అందుకని నువ్వు నీ దగ్గర ఉండేది ఇవ్వు, తర్వాత ఇస్తాడు. అట్లా మనం సవాల్, అది భక్తి కాదు, అది రాక్షస భక్తి. అది నిజమైన భక్తి, త్యాగం అనేది మనలో రావాలి మనకు.